ఈరోజు టమాటా పచ్చడి తయారు చేస్తున్నాను. ఈ పచ్చడికి కావాల్సినటువంటి వస్తువులు ఏమిటో చూద్దాము. 4 టమాటాలు తీసుకున్నాను. ఎండుమిర్చితో పాటు 2 పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను. పోపుకు కావాల్సినటువంటి సామగ్రి పచ్చిశనగపప్పు, ఆవాలు, చాయమినపప్పు, జీలకర్ర, కొద్దిగా ఎండుమిర్చి, తగినంత ఉప్పు, పసుపు, ఇంగువ. ఇప్పుడు ఎండుమిర్చి పచ్చిమిర్చితో ఈ టమాటా పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాము. ఈ తయారు చేసుకున్నటువంటి పోపులో ఈ ఎండుమిర్చి పచ్చిమిర్చి వేయాలి. కొద్దిగా పసుపు వేద్దాము. 5 నిమిషాల సేపు వీటిల్ని మగ్గనివ్వాలి. ఇప్పుడు బాండీలో మళ్ళీ కొద్దిగా నూనె వేసుకొని ఈ తరిగిన టమాటాలు వేయాలి. కొద్దిగా పసుపు కూడా మళ్ళీ ముక్కల మీద వేయాలి. వేసి ఒక 5 నిమిషాల సేపు మగ్గనివ్వాలి. దీనికి నీళ్ల గిన్నె మూత అక్కర్లేదు. టమాటాల నీరు ఊరుతుంది కాబట్టి, నీరు ఉంటుంది కాబట్టి బాగా దీనికి మామూలుగా మూత పెడితే సరిపోతుంది. ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. ఈ ఉప్పు వేసినటువంటి పోపుని మిక్స్ చేసుకుందాము. టమాటా ముక్కలు చక్కగా మగ్గాయి. ఇప్పుడు దీనిలో కొద్దిగా పంచదార వేసుకుందాము. బెల్లం కూడా వేసుకోవచ్చు, ఏదైనా పర్వాలేదు. దీన్ని కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. మిక్స్ చేసిన పోపులో ఈ చల్లారిన టమాటాలు వేసి కొద్దిగా కొత్తిమీర వేసి మరీ మెత్తగా కాకుండా విప్పర్లో మిక్స్ చేసుకోవాలి. ఎండుమిర్చితో పచ్చిమిర్చితో చేసినటువంటి టమాటా పచ్చడి తయారైంది. ఇది వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇది కేవలం అన్నంలోకే కాదు, దోశలకు కూడా చాలా బాగుంటుంది. మీరందరూ కూడా ఈ పచ్చడిని తయారు చేసుకొని తిని చూసి రుచి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో తప్పకుండా నాకు తెలియజేయండి.